హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో సండే స్పెషల్గా ప్రిపేర్ చేసుకునే తెలంగాణ స్టైల్లో ఎంతో ఫేమస్ అయిన బగారా రైస్ని, దానికి కాంబినేషన్గా ఎంతో టేస్టీగా ఉండే గోంగూర చికెన్ కర్రీని చూపించబోతున్నాను. ముందుగా bagara rice చూద్దాం.
bagara rice ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా రైస్ని నానబెట్టుకోవాలి. దానికోసం ఒక బౌల్ తీసుకుని అందులోకి 3 కప్పుల వరకు బాస్మతి రైస్ని యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర బాస్మతి రైస్ అవైలబుల్గా లేకపోతే రెగ్యులర్గా యూస్ చేసుకునే రైస్తో కూడా ఈ బగారా రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత రైస్ని 2-3 సార్లు బాగా వాష్ చేసుకుని మనం తీసుకున్న 3 కప్పుల బాస్మతి రైస్కి 4.5 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకుని మినిమం అరగంట నుంచి గంట పాటు రైస్ని పక్కన పెట్టుకుని నానబెట్టుకోవాలి. అదే మీరు రెగ్యులర్ రైస్ని యూస్ చేసుకున్నట్లయితే 1 కప్పు బియ్యానికి 2 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకుని నానబెట్టుకోండి. మనం వేసుకునే హోల్ గరం మసాలా దినుసులతోనే ఈ బగారా రైస్కి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది కాబట్టి మీ దగ్గర ఉండే హోల్ గరం మసాలా దినుసులన్నింటినీ యూస్ చేసుకోండి. దానికోసం 3 మీడియం సైజులో ఉండే బిర్యానీ ఆకు, 6-7 లవంగాలు, 5-6 ఇలాచి, కొంచెం బిర్యానీ పువ్వు, 2 జాపత్రి, 4 మీడియం సైజులో ఉండే మరాఠీ మొగ్గ, 2 ఇంచుల సైజులో ఉండే దాల్చిన చెక్క, 2 అనాస పువ్వు, 1 టేబుల్ స్పూన్ వరకు షాజీరా తీసుకోవాలి. పెద్ద సైజులో ఉండే ఉల్లిపాయను తీసుకుని ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. స్పైసీనెస్ కోసం 7-8 పచ్చిమిర్చిని చీలికలుగా చేసుకోవాలి. శుభ్రం చేసి కట్ చేసుకున్న కొత్తిమీర హాఫ్ కప్పు, పుదీనా హాఫ్ కప్పు, టేస్ట్ కోసం 15 నుంచి 20 వరకు కాజు, 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని కూడా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్రెషర్ కుక్కర్ పెట్టుకుని ముందుగా మనం తీసుకున్న 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని ఇందులో వేసుకోవాలి. అదేవిధంగా 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే కంప్లీట్గా నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా వేసుకుని హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ముందుగా మనం తీసుకున్న కాజుని ఇందులోకి యాడ్ చేసుకుని కలుపుకుంటూ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కాజు అనేది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం ఉంటేనే యాడ్ చేసుకోండి. ఇలా కాజు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం తీసుకున్న హోల్ గరం మసాలా దినుసులన్నింటినీ ఒక్కొక్కటిగా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. బిర్యానీ పువ్వు, షాజీరా అనేది కంపల్సరీ యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మీ దగ్గర జాజికాయ కనుక అవైలబుల్గా ఉంటే అది కూడా చిన్న పీస్ని యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇలా అన్ని మసాలా దినుసులు యాడ్ చేసుకుని కలుపుకుంటూ మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మసాలా దినుసులు ఫ్రై అయిన తర్వాత ముందుగానే మనం స్లైసెస్గా కట్ చేసుకున్న ఆనియన్స్ని, అదేవిధంగా పచ్చిమిర్చి చీలికలను కూడా ఇందులోకి యాడ్ చేసుకుని కలుపుకుంటూ 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా 1 నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్నాక కలుపుకుంటూ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఉల్లిపాయ ముక్కలు అనేది బాగా ఫ్రై అయ్యేంత వరకు మినిమం 3-4 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్ అయ్యి కలర్ చేంజ్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీకు bagara rice అనేది ఘాటుగా కాకుండా కొంచెం మైల్డ్గా కావాలి అంటే గరం మసాలా పౌడర్ని మీకు నచ్చిన క్వాంటిటీలో అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇలా వేసుకుని మసాలా పౌడర్ అంతా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా మనం బాస్మతి రైస్ని నానబెట్టుకున్నాం కదా, ఆ రైస్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ రైస్ని ఈ మసాలాలంతా పట్టుకునేలాగా ఒక నిమిషం పాటు నెమ్మదిగా చెదిరిపోకుండా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రైస్ని ఒక నిమిషం పాటు ముందుగానే ఫ్రై చేసుకోవడం వల్ల రైస్ అనేది ఉడికిన తర్వాత పొడి పొడిగా వస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా నెమ్మదిగా రైస్ అనేది చెదిరిపోకుండా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ రైస్ అంతటికి సరిపోయేలా టేస్ట్ కోసం 1.5 టీ స్పూన్ వరకు రాక్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర రాక్ సాల్ట్ అవైలబుల్గా ఉంటే అదే యూస్ చేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే ముందుగా మనం తీసుకున్న పుదీనా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని ఈ ఫ్లేవర్స్ అంతా రైస్కి పట్టుకునేలాగా ఒకసారి నెమ్మదిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ప్రెషర్ కుక్కర్ మీద మూత పెట్టి మినిమం 2 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని 15 నిమిషాల పాటు ప్రెషర్ అంతా పోయేలాగా అలా వదిలేయాలి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మీద మూత తీసి చూసినట్లయితే రైస్ అనేది పర్ఫెక్ట్గా పలుకుగా ఉడికింది. ఇప్పుడు ఒక నిమిషం పాటు రైస్ని అలా వదిలేసిన తర్వాత మాత్రమే రైస్ని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. లేదంటే వేడి మీద మిక్స్ చేసినట్లయితే రైస్ కట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
చూస్తున్నారు కదా, bagara rice అనేది ఎంత సింపుల్గా ఎంత పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చో. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. దీనికి కాంబినేషన్గా ఇప్పుడు గోంగూర చికెన్ కర్రీ చూద్దాం. ఈ గోంగూర చికెన్ కర్రీ అనేది కూడా చాలా సింపుల్గా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. bagara rice అనే కాకుండా రైస్లోకి చపాతీ లాంటి వాటిలో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూద్దాం.
ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులోకి 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇందులోకి చిన్న ఇంచు సైజులో ఉండే దాల్చిన చెక్క, 3-4 ఇలాచి, 5-6 లవంగాలు, 2 బిర్యానీ ఆకు, 1 టీ స్పూన్ వరకు షాజీరా వేసుకుని ఒక నిమిషం పాటు కలుపుకుంటూ మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మసాలా దినుసులు మంచి ఫ్లేవర్ వచ్చిన తర్వాత ఇందులోకి 2 మీడియం సైజులో ఉండే ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా స్పైసీనెస్ కోసం 4-5 పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుంటూ 2 నిమిషాల పాటు ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు సాల్టు, పావు టీ స్పూన్ వరకు పసుపు, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అంతా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కడాయి మీద మూత పెట్టి 3-4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉల్లిపాయ ముక్కలు బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా సాఫ్ట్ అయిన తర్వాత ఇందులోకి ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న 1 కప్పు వరకు గోంగూరని యాడ్ చేసుకోవాలి.
ఒక కట్ట గోంగూర తీసుకుంటే హాఫ్ కిలో చికెన్లోకి ఎగ్జాక్ట్గా సరిపోతుంది. ఇలా గోంగూరని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుని కడాయి మీద మూత పెట్టి గోంగూరని 2 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత కడాయి మీద మూత తీసి ఇందులోకి సరిపడా 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. అదేవిధంగా 1.5 టీ స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారం అనేది మనం గోంగూరతో చికెన్ చేస్తున్నాం కాబట్టి కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ మసాలాలంతా బాగా కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని ఇందులోకి శుభ్రం చేసి పెట్టుకున్న హాఫ్ కిలో చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా చికెన్ వేసుకున్న తర్వాత చికెన్కి ఉప్పు కారం అంతా బాగా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని ఇప్పుడు కడాయి మీద మూత పెట్టి చికెన్ని మినిమం 15 నుంచి 20 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే బాగా ఉడికేంత వరకు మగ్గించుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి మళ్ళీ చికెన్ని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ కడాయి మీద మూత పెట్టి ఇంకొక 10 నిమిషాల పాటు చికెన్ బాగా ఉడికేంత వరకు బాగా మగ్గించుకోవాలి. చికెన్ బాగా ఉడికింది అనుకున్నప్పుడు కడాయి మీద మూత తీసి ఇందులోకి మనకు కావాల్సిన గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి 1.5 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని అంతా కలిసేలాగా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కడాయి మీద మూత పెట్టి 3-4 నిమిషాల పాటు వాటర్ కొంచెం దగ్గర పడి ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని సరిపోనట్లయితే ఇంకొక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుని 2 నిమిషాల పాటు కర్రీని బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా కర్రీ 2 నిమిషాల పాటు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే.
చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా గోంగూర చికెన్ని ప్రిపేర్ చేసుకోవచ్చో. టేస్ట్ అయితే bagara rice కాంబినేషన్లో చాలా బాగుంటుంది. ఈసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.